మమ్మీ ఇక్కడ గోంగూర పెట్టావు బుట్టలో, దేనికి?
గోంగూర రోటి పచ్చడి చేద్దామని పెట్టిన నీకోసమే.
అవునా, గోంగూర రోటి పచ్చడి అది ఐదు నిమిషాలు కూడా పట్టదు చేయడానికి.
మరి వీడియో
ఇది వేయించుకొని ఇక రోట్లో వేసుకొని నూరడమేనా?
ఫస్ట్ అయితే వేపుదాం.
చూడండి, గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసాము, ఎండుమిర్చి.
పది
మమ్మీ నూనె వేడాక వేయచ్చు కదా ఎండుమిర్చి?
పది వేడి
వేడైందా? సరే, మేమైతే జీలకర్ర అయితే వేస్తున్నాం.
కొంచెం చెల్లిన ఫ్రై అయిద్దిలే, వేపుంటే అయి
ఇప్పుడు ఏం వేసుకోవాలి?
అయిపోయింది. ఇదైతే తీసేద్దాం,
డైరెక్ట్గా ఈ రోట్లో వేసేస్తున్నాము.
చల్లారుతుంటాయి.
చల్లారాలంట.
ఇప్పుడు గోంగూర వేపుదాం పద.
ఈ నూనెలోనేనా?
ఈ గుండె సరే, ఈలోపు చల్లారుతుంటాయి.
మనం ఆ నూనెలోనే గోంగూర అయితే వేసుకుంటున్నాము.
లైట్గా వేపుతున్నా, శుభ్రం కడిగి బుట్టకేసిన. చూసుకోవచ్చు, గోంగూర అయితే మగ్గింది. కొంచెం చింతపండు టేస్ట్ కోసం ఎక్కువే వేస్తున్నా. ఇంకొద్దిగా ఒక నిమిషం అయితే మగ్గనిద్దాం. ఇరవై
గోంగూర వేస్తే ఇంత ఇంగో ఇంత పిరికడంత అయిపోయింది.
ట్వంటీ రూపీస్ గోంగూర. ఒక రెండు స్పూన్లు అయిపోయింది, మగ్గింది. బా దంచేద్దాం.
నడువు నడువు.
ఇప్పుడు ఎండుమిర్చి దంచుదాం.
చూడండి, ఎండుమిర్చి అయితే దంచుతున్నాము. నాకు ఇది దంచుతుంటే సెకండ్ టైం కూడా ఆ పాటే గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఏం వేసుకుందాం? ఈ గోంగూర వేసుకుందామా ఇప్పుడు? దాంట్లోనే గోంగూర వేసుకోవాలా? ఆగు మమ్మీ ఒక నిమిషం.
సరే కొంచెం ఈసారి ఎక్కువ చేద్దాం.
చూడండి, గోంగూర కూడా వేసాము రోట్లో. ఇప్పుడు దీంట్లోనే ఏం వేసుకోవాలా?
ఎల్లిపాయ నాలుగు ఐదు ఎల్లిపాయ రెమ్మలు కచ్చపచ్చ దంచేద్దాం.
ఐదు నిమిషాలు కూడా పట్టదు ఇవి చేయడానికి. గోంగూర రోటి పచ్చడి ఎంతో సింపుల్గా అసలు ఐదే నిమిషాలలో.
కొంచెమే కదా,
ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మనమైతే ఇంట్లో రోటు ఉన్నప్పుడు ఇలా దంచుకోవచ్చు మంచిగా. ఇప్పుడు దీంట్లో ఏం వేసుకోవాలి?
కొంచెం సాల్ట్ అయితే ఎంత పట్టదు, కొంచెం వేసా. ఇప్పుడు ఒక ఉల్లిపాయ ఇట్లా లైట్ దంచుదాం.
కచ్చపచ్చగా మంచిగా. ఇది కూడా వేసామా ఉల్లిపాయ?
వేసి అన్న అన్నలో బాగుంటుంది.
ఇవన్నీ వేద్దాం. అవును, పోయినసారి మనం తిన్నాం కదా. చాలు, ఇది కూడా వేద్దామా? ఫస్ట్ అయితే దంచి చూద్దాం.
చాలే,
మంచి దంచు మమ్మ ఉల్లిపాయలు.
అక్కడక్కడ తగిలితే బాగుంటుంది, ఏం పర్లేదు.
ఇది వేద్దామా వద్దా?
అయిపోయింది గోంగూర.
Wow wow wow. ఇప్పుడు మనమైతే దంచుకుందాము.
చాలా నేను
చాలేగా.
నూరిన చాలేక మరి మెత్తకైనా బాగు, మెత్తగున్న బాగోదు, తీసే.
నేను నూరుతా మమ్మీ, నువ్వు నూరును కదా. అవునా? ఈడాడు అంతే.
ఇప్పుడైతే తీసేద్దాం ప్లేట్లోకి. ఫైనల్గా గోంగూర రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
సో ఫైనల్గా మనం చేసుకున్న గోంగూర రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
అమ్ములు అన్నం తినేది.
చూడండి ఎంత మంచిగా కనబడుతుందో చూడటానికి. ఒకసారి మీరు కూడా ఇంట్లోనే ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. దాన్ని బట్టి మేము మేమైతే మంచి మంచి వీడియోలతో మేము ముందుకైతే వస్తాము. కొంచెం ఆదరించండి మమ్మల్ని అయితే. ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది ఏం వేసుకోవాలో. Please like, share, comment. Bye bye. Thank you for watching this video. Bye bye.